Hi friends, welcome to Latha Sarees.
Hi, welcome to Srilatha sarees.
ఇప్పుడు మనం మీనా బోర్డర్లో జకౌట్ శారీస్ చూద్దాము.
ఇప్పుడు నేను మీకు ఇందులో వచ్చేసి కోరాలో
సో టోటల్ ఇందులో వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి. ఈ 4 కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి.
శ్రీలత శారీస్. ఇప్పుడు మనం కోరాలో Meena zari వచ్చిన saris చూద్దాము.
అంటే light weight colours, light weight sarees and మంచి కాంబినేషన్స్తో ఉన్నాయి.
first శారీ అంతా ఇలా ఉంటుంది
ప్రతి ఒక్కదానికి గోల్డ్ కాంబినేషన్ వచ్చింది.
చూడండి. శారీ అంతా ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది.
Pink and gold evergreen combination, చిన్న చిన్న ఫ్లవర్స్ అంటే మీడియం సైజ్ ఫ్లవర్స్ వచ్చున్నాయి శారీ అంతా.
బ్లౌజ్ పీస్ కూడా చాలా
అలానే ఒకసారి పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు ఇచ్చున్నారు.
చాలా బాగా ఇచ్చున్నారు.
బ్లౌజ్ అయితే సెల్ఫ్ ఇచ్చారు.
ఇదంతా బ్లౌజ్ అన్నమాట.
సెల్ఫ్ మీద కూడా చిన్న చిన్న డిజైన్ వచ్చింది.
బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటీస్ చమ్కీస్తో సీక్వెన్స్తో వచ్చింది.
సో ఓవరాల్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి.
చాలా ఎక్సలెంట్ combination అని చెప్పొచ్చు.
మామూలుగా లైట్ వెయిట్ శారీస్లో pink combination, pink and pink with gold combination అంటే సూపర్ కాంబినేషన్ అని చెప్పచ్చు.
ఇంకా మీరు దీనికి contrast blouse కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇది వచ్చేసి పళ్ళు.
సో ఇందులో కలర్స్ చూద్దాము.
ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఒక్కసారి ఓవరాల్ శారీ చూడండి, సూపర్గా ఉంటుంది.
సో శారీ అంతా ఇట్లా ఉంటుందన్నమాట.
ఎవరైనా పింక్ అంటే మన ఆడవాళ్ళు ఇష్టపడని కలర్ కాదండి.
సూపర్ సూపర్ శారీ అనొచ్చు.
సూపర్ ఉంటుందని అందరికీ, I mean అందరికీ ఇష్టమైన కలర్ అని చెప్పచ్చు.
లైట్ వెయిట్లో కొంచెం బొద్దుగా ఉండేవాళ్ళు, లైట్ వెయిట్లో నాకు మంచి శారీస్ కావాలి అనే వాళ్ళకి ఈ శారీస్ అనేది మంచి సెలెక్షన్ అనమాట.
అలానే ఇందులో వచ్చేసి కలర్స్ వచ్చేసి బ్లూ, అలానే పర్పుల్, లైట్ పర్పుల్ ఉంది, అలానే థిక్ పర్పుల్ ఉంది.
సో ఇందులో వచ్చేసి మొత్తం 4 కలర్స్, ఒకటి పింక్ కలర్, అలానే బ్లూ
సో 2 కలర్స్ ఉన్నాయి పర్పుల్లోనే. ఓవరాల్గా 4 శారీస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కలర్ అండ్ ఇందులోనే డార్క్ పర్పుల్ కలర్.
అలానే ఇక ముందు మంచి మంచి శారీ వీడియోస్ వస్తుంటాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మొత్తం 4 కలర్స్. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు కన్ఫర్మ్గా కింద డిస్ప్లే చేస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.
ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి.
Thank you.